ఈరోజు వాక్య సందేశము ప్రభు యొక్క హృదయాన్ని కదిలించేవి ఏమిటి? మొదటిగా మధ్యవర్తిత్వపు ప్రార్థన దేవుని హృదయాన్ని గొప్పగా కదిలించి వేస్తుంది. రెండవదిగా దైవజనమా, దేవుని హృదయాన్ని కదిలించగలిగినటువంటి ఆ శక్తి దేవుని దృష్టికి ఎవరైతే యథార్థంగా ఉంటారో వారు ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే జవాబిచ్చేస్తాడు. ఆయన దృష్టికి ఎవరైతే యథార్థంగా నడుచుకుంటారో వారు ప్రార్థన చేసిన వెంటనే ప్రభు వారి మొరలు ఆలకిస్తాడు. రెండు దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదో అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తే అతడు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాడంట. యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడని ఇక్కడ ఇతని గురించి రాశారంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే హిజ్కియా యొక్క కాలంలో అతని తండ్రి కానీ, అతని తండ్రి తండ్రి తాత కానీ, అక్కడున్న పరిస్థితులు కానీ ఏవీ కూడా ప్రార్థనా వాతావరణంలో అతను పెరగలేదు. అతను పెరిగిన వాతావరణం అంతా భక్తిహీనుల వాతావరణం. ఆయన తండ్రి భక్తిపరుడు కాదు. ఆయన ఎదిగిన వాతావరణం అంతా కూడా దేవుడంటే భయం లేనటువంటి వాతావరణంలో పెరిగాడు. దేవునికి ప్రార్థన చేయటం అంటే ఏంటో అనుభవం లేని వాతావరణంలో పెరిగాడు. అయినప్పటికీ హిజ్కియా పెరిగి పెద్దవాడైనప్పుడు యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు. ఇతను చేసిన ఒక మంచి పని ఏంటంటే యెషయా అనేటువంటి గొప్ప దేవుని యొక్క ప్రవక్తను తన స్నేహితుడిగాను తన ఆలోచనాకర్తగా పెట్టుకోవటమే ఇతని జీవితంలో వచ్చిన గొప్ప మార్పుకి కారణం. దుష్ట సహవాసం మంచి నడవని చెరుపుతుంది, కానీ మంచి సహవాసం ఒక వ్యక్తిని ఇంకా మంచి వ్యక్తిగా మారుస్తుంది. ఇతని తండ్రి, ఇతని ఇంటి వారు ఎవరూ కూడా యెహోవా దేవునితో సహవాసం కలిగిన వారు కాదు. కానీ హిజ్కియా ఎవరితో స్నేహం చేశాడంటే ఏ యెషయా అనే ప్రవక్త దేవుని యొక్క స్వరూప దర్శనాన్ని ముఖాముఖిగా కలిగి ఉన్నాడో, దేవుని స్వరాన్ని ముఖాముఖిగా వింటున్నాడో, దేవుని యొక్క ఆ ఫుల్నెస్, ఆ అభిషేక సంపూర్ణత కలిగి ఉన్నాడో అతనితో స్నేహం చేయటం ప్రారంభించాడు హిజ్కియా. తద్వారా దేవుని యొక్క కార్యాలేంటో, దేవుని ఇష్టాయిష్టాలేంటో కనుక్కోగలిగాడు, తెలుసుకోగలిగాడు. వెంటనే తన మనసు మార్చుకొని తన పితరులు నడిచిన విధానంలో అతను నడవకుండా, తన తండ్రులు నడిచిన విధానంలో అతను నడవకుండా దేవుని దృష్టికి యథార్థముగా నడవటం ప్రారంభించాడు. ఇతను యథార్థంగా నడవటం వల్ల అతనికి ఎన్ని మేలులు కలిగాయంటే ఒకటా రెండండి. హిజ్కియా జీవితంలో మరణకైన రోగం వచ్చింది. అప్పుడు అతను ప్రార్థనే అనే మందే వాడాడు. హిజ్కియా పైకి అష్షూరు సైన్యము యుద్ధానికి వచ్చింది, దానికి అతడు ప్రార్థనను మందే వాడాడు. తర్వాత పస్కా పండుగను ప్రజలు ప్రతిష్ఠించుకుని ఆచరించకుండా అప్రతిష్ఠతతో అపవిత్రతో భోజనం చేసినప్పుడు దేవుని ఉగ్రత వారి మీదకి వస్తున్నప్పుడు హిజ్కియా ఆ ప్రజల పక్షముగా, అయా నీ ప్రజలు వారిని వారు ప్రతిష్ఠించుకోకుండా పస్కా విందులో పాల్గొన్నారు, వారిని క్షమించమని ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనా మందే ఆ ఉగ్రత నుంచి తప్పించబట్టానికి కూడా కారణమైంది.
యథార్థంగా ప్రవర్తించినటువంటి హిజ్కియా ఆ తర్వాత కాలంలో రాజ్యములో యుద్ధములు వచ్చినప్పుడు, తన వ్యక్తిగత జీవితంలో మరణకరమైన వ్యాధులు రుగ్మతలు వచ్చినప్పుడు ప్రభు సముఖానికి వెళ్ళి ప్రార్థన చేయగా అతని మనవిని దేవుడు వెంటనే ఆలకించి అతనికి జవాబిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు దినవృత్తాంతములు ముప్పై రెండు అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు.
మీ మీరు దిగులు పడకుడి, ధైర్యము విడువకుడి.
మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి.
అష్షూరు రాజుకైనను అతనితో కూడనున్న సైన్యమంతటికైనను
అష్షూరు రాజుకైనను అతనితో కూడా ఉన్న సైన్యం అంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయం పొందవద్దు.
మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే
అతనుకు కలిగి ఉన్న సహాయము కంటే
ఎక్కువ సహాయము మనకు కలదు.
ఎక్కువ సహాయము మనకు కలదు.
మాంస సంబంధమైన బాహువే అతనికి అండ.
మాంస సంబంధమైన బాహువే అతనికి అండ.
మనకు సహాయము చేయుటకును మన యుద్ధములు జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా
మనకు సహాయము చేయుటకును మన యుద్ధములు జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడై ఉన్నాడని చెప్పగా
జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటలు యందు నమ్మిక ఉంచిరి.
జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటను నమ్మిరి.
నమ్మిక ఉంచి.
ఇక్కడ నమ్మటం అనేది చాలా అద్భుతం అండి. హిజ్కియా రాజు అంటూ ఉన్నాడు, అష్షూరు రాజు సైన్యానికి మీరు భయపడవద్దు, అతనుకుంది మాంస సంబంధమైన అండ, మనకున్న అండ ఎలాంటిదంట? ఆత్మ సంబంధమైన అండ. ఆ కొంతమందికి బంధు బలగాల అండ ఉంటుంది, కొంతమంది అధికారుల యొక్క అండ ఉంటుంది, మరి కొంతమందికి అనేకమైన రికమెండేషన్స్ ఉంటూ ఉంటాయి, మరి కొంతమందికి ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి. పిలవగానే పలికే వాళ్ళు ఎంతో మంది ఉంటారు అనేక మందికి. కానీ మనకైతే మాంస సంబంధమైన అండ కన్నా శక్తివంతమైన అండ ఆత్మ సంబంధమైన అండ మనం కలిగి ఉన్నాము. ఇదే హిజ్కియా అంటూ ఉన్నాడు, అష్షూరు రాజుకి సైన్యం అనే అండ ఉంది, మనకు సైన్యం లేకపోయినా, మన పట్టణంలో కరువు కాటకమున్నా, మన చుట్టూ కూడా వాళ్ళు మూకుమ్మడిగా సైన్యమంతా కూడా ఈ రాజ్యంలో ప్రవేశించడానికి ఒక సంవత్సరానికి సరిపడా ఆహార ధాన్యములు తెచ్చుకుని వారు ఉన్నప్పటికీ కూడా, మనము కరువుతో ఉన్నప్పటికీ కూడా, భయంకరమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనం వెళ్తున్నప్పటికీ ప్రజలారా మీరు భయపడవద్దు. వారికి ఉంది మాంస సంబంధమైన అండ, మనకైతే మన దేవుడైన యెహోవా ఆత్మ సంబంధమైన అండ మనం కలిగి ఉన్నామని చెప్పినప్పుడు ప్రజలందరూ నమ్మిరి అనున్నది. నమ్మటం అనేది అది నిజంగా అదొక గిఫ్ట్ ఆఫ్ గాడ్ అండి. నిజంగా నమ్మటం అనేది అది దేవుని యొద్ద నుంచి పొందుకునే ఉచితమైన కృపే అనుకోవాలి. అసలు నమ్మటానికి అక్కడ అవకాశం లేదు. ప్రజలు ఎంత ఆకలి దప్పులకి ఎంత భయంకరమైన స్థితికి దిగజారిపోయారంటే పసిబిడ్డలను చంపుకొని తినేంత పరిస్థితి. ఒక చిన్న పావురపు ఆ సగభాగం, ఆ రెట్ట కూడా చాలా ఎక్కువ రేటుకి అమ్ముడుపోతుంది, గాడిద తల ఎక్కువ రేటుకి అమ్ముడుపోతుంది. ప్రజలు ఆహారం కోసం ఎతుక్కునే పరిస్థితి వచ్చింది. ఆకలికి తట్టుకోలేక పిల్లల్ని చంపుకొని మాంసం వండుకొని తింటున్నారంట. అలాంటి సమయంలో ప్రజల యొద్దకు వెళ్ళి మీరు భయపడొద్దు అని చెప్తే మామూలుగా అయితే రాళ్ళు రువ్వి చంపడానికి ముందుకొస్తారు. కానీ ప్రజలు అలా చేయలేదు. అతను చెప్పిన మాటను నమ్మిరి. దేవుని స్తోత్రం. ఈరోజు నువ్వు కూడా చేయవలసింది అదే. నీ దేవుడు వాక్య రూపంలో దాసులు సముఖంగా ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్పిన మాటని నమ్మాలి. ఆయన చెప్పిన మాటను నమ్మిరి అని ఉంటుంది అక్కడ.
వాళ్ళు నమ్మారు. హిజ్కియా ప్రార్థన చేశాడు, దేవుడు అక్కడ అద్భుత కార్యం జరిగించాడు. యెషయా గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాల్లో దీని కొనసాగింపు ఉంటుంది, చూద్దాం.
హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి
హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరములోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి
యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను.
యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను.
యెహోవా, కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలీయుల దేవా, భూమి ఆకాశములను కలుగచేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడివై ఉన్నావు.
అవును. అవును.
సైన్యములకు అధిపతియగు యెహోవా, చెవియొగ్గి ఆలకించుము. యెహోవా, కన్నులు తెరచి దృష్టించుము. జీవము గల దేవుడవైన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన వాని మాటలను చెవిని పెట్టుము.
అవును.
యెహోవా, అష్షూరు రాజులు ఆ జనములను వారి దేశములను పాడు చేసి వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే.
యెహోవా. అవును.
ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుడు కాక మనుషుల చేత చేయబడిన కర్రలు రాళ్ళు గాని దేవతలు కావు గనుక వారు వారిని నిర్మూలము చేసిరి.
అవును.
యెహోవా, లోకమందున్న నీవే నిజముగా నీవే అద్వితీయ దేవుడవైన యెహోవావని సమస్త జనులు తెలుసుకొనినట్లు అతని చేతిలో నుండి మమ్మలను రక్షించుము.
రక్షింపుము.
అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానము పంపెను.
ఇతను ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు యెషయా ద్వారా జవాబును పంపుతూ ఉన్నాడు. దేవుని మందిరంలోనికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని విప్పి ఒంటరిగా కూర్చొని ప్రార్థన చేశాడు. అతను ఒంటరిగా కూర్చొని ప్రార్థన చేస్తుంటే దేవుడు విన్నాడండి. విని వెంటనే యెషయా ప్రవక్తను పంపిస్తున్నాడు. ఇమీడియట్ యాక్షన్ అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అతను వచ్చి హిజ్కియాతో చెప్పిన మాట ఏంటో చూస్తే మనకి చాలా ఆనందము సంతోషం కలుగుతూ ఉంటుంది. యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానము పంపెను. ఇజ్రాయేలు దేవుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట ప్రార్థన చేసితివే.
అషు
ఇరవై ఎనిమిదో వచనం చూడండి.
నీవు కూర్చుండుటయు బయలు వెళ్ళుటయు
నీవు కూర్చుండుటయు బయలు వెళ్ళుటయు లోపలికి వచ్చుటయు నా మీద వేయు రంకెలను.
వచ్చుటయు నా మీద నాకు తెలిసేయున్నవి.
దేవుడు అతను మాట్లాడిన మాటలను దేంతో పోల్చాడు? రంకెలేస్తున్న నా ప్రజలపైన నా జనులపైన నువ్వేస్తున్న రంకెలు నేను వింటలేదా? ఆ దేశంలో వాళ్ళని జయించాను, వీళ్ళని జయించాను, ఈ దేవుడు మీకేం సహాయం చేస్తాడని గర్వపు మాటలు మాట్లాడుతున్నావు. వాళ్ళని జయించడానికి నీ సహాయం చేసింది నీకు తెలియపోయినా నేనే, నా సహాయం వల్లనే వారిని జయించావు. కానీ నా ప్రజలను జయించడానికి నేను ఒప్పుకోను. వారు నన్ను సేవించేటువంటి వారు, వారు ఇతరులకు అపకారం చేయనటువంటి వారు. నువ్వు నా మీద వేస్తున్న రంకెలు నేను విన్నాను. నువ్వు వచ్చిన దారినే నీ ముక్కుకు గాలం వేసి నిన్ను పంపించేస్తానన్నాడంట. దేవుడు ఇంత యాక్షన్ తీసుకోవడానికి కారణం హిజ్కియా. ఇంత యాక్షన్ తీసుకొని దేవుడు ఒక వ్యక్తితో రోషము కలిగి మాట్లాడి ఆయనే వెళ్ళి యుద్ధం చేసి ఆ శత్రువులను తరమటానికి ఒకే ఒక్క వ్యక్తి హిజ్కియా చేసిన ప్రార్థన. మందిరంలోకి వెళ్ళాడు, ఉత్తరాన్ని విప్పాడు, దేవుని సముఖంలో పెట్టాడు. అయ్యా, ఇతను పలుకుచున్న ప్రగల్భాలు విను నాయనా అని మొరపెట్టాడు.
చేత్తో ఆయన కత్తి పట్టుకోలేదు, సైన్యం దగ్గరికి వెళ్ళి యుద్ధ పన్నాగాలు పన్నలేదు. ఎలా యుద్ధం చేద్దాం, ఎలా ఓడిద్దాం, ఏం చేద్దాం, ఇవన్నీ ఆలోచించడానికి ముందు అతను చేసిన మొదటి కార్యము దేవుని సన్నిధికి వెళ్ళి ఆ విషయాలన్నీ ప్రభువుకు అప్పగించాడు. అప్పగించిన తర్వాత ఆ దేవాతి దేవుడు అతని పక్షముగా లేచి అద్భుతమైనటువంటి మరి జవాబు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దైవజనమా, ఒక ఇబ్బంది అనే కొలిమిలో నువ్వు కాల్చబడుతూ ఉన్నప్పుడు, ఒక చిక్కు సమస్య నీకు ఎదురైనప్పుడు, నువ్వు పది మందితో వెళ్ళి డిస్కషన్ చేయడానికి ముందు మొదటగా దేవుని సముఖానికి వెళ్ళాలి. అది నువ్వు నేర్చుకోవాలి, నీ జీవితంలో నేర్చుకోవాల్సిన ప్రథమ కర్తవ్యం ఇది. అందరితో వెళ్ళి అన్ని విషయాలు నువ్వు మాట్లాడటానికి ముందు దేవుని సన్నిధికి వెళ్ళి, ప్రభువా జరుగుతున్న కార్యాలు ఇవి అనేటువంటి ఆ ప్రార్థనా సహవాసాన్ని దేవునితో నువ్వు డెవలప్ చేసుకోగలిగితే నువ్వు అడిగే ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబిచ్చేస్తాడు. నీ మొర నేను విని ఉన్నాను, నా సముఖంలో నువ్వు చేసిన మొర నేను విని ఉన్నాను, నేను నీకు జవాబిస్తున్నానని ఆ దేవాతి దేవుడు మాట్లాడిన మాట ఎంత శ్రేష్టమైంది, ఎంత అద్భుతమైంది. నా చిన్న వయసులో మా తల్లి గారు ఆఖరి నిమిషంలో యేసు ప్రభువాన్ని రక్షకుడుగా అంగీకరించి ఆమె నిద్రించారు. నాకు ఎదిగే కొలది కూడా ఒక దుఃఖము, వేదన. ఆమె చివరి నిమిషంలో యేసు నమ్మింది కదా, ఆమె ఎక్కడున్నదో, ఆమె నరకానికి వెళ్ళిందో, ఆమె ఆత్మ పరలోకానికి వెళ్ళిందో అనే ఒక వేదన. ఆ వేదనతో ఒకరోజు ఆ దుఃఖం అధికమైపోయి ఆహారం కూడా భుజించకుండా దేవుని సన్నిధిలో మూల్గుల రోదనతో ఏడ్చి ఏడ్చి నేను ప్రార్థన చేశాను. ప్రభువా, నా తల్లి ఆఖరి నిమిషంలో నేను నమ్ముకుంది కదా, మరి ఆవిడ ఆత్మ ఎక్కడికి వెళ్ళింది, ఆమె నరకానికి వెళ్ళిందా పరలోకానికి వెళ్ళిందా అని ఎంతో ఏడ్చి నిద్రపోయాను. దైవజనమా, ఆ రాత్రి ఒక దర్శనాన్ని దేవుడు చూపించాడు. ఆ దర్శనములో పరలోక రాజ్యంలోంచి ఒక ఉత్తరాన్ని దేవుడు పంపించాడు. ఒక పెద్ద ఆకాశానికి భూమికి చూస్తే ఇంతెత్తున పై వరకు కూడా నిలబడిన ఒక అజానుబాహుడు లాంటి దేవుని యొక్క దూతను నేను చూస్తూ ఉన్నాను. ఆ దూత గొప్ప స్వరంతో మాట్లాడుతూ, ఇది తండ్రి నీ కొరకు పంపించిన ఉత్తరం అనగానే నేను త్వర త్వరగా ఆ ఉత్తరాన్ని ఓపెన్ చేసి నేను చదివాను. అది కొన్ని అక్షరాలు బ్లూ రీఫుల్తోనూ కొన్ని అక్షరాలు రెడ్ ఇంక్తోనూ రాసినటువంటివి. నా ప్రియ కుమార్తెకు నీ ప్రియ తండ్రి రాయునది, నువ్వు చేసిన విన్నపములు ప్రార్థనలన్నీ నేను ఆలకించాను. ఆ యేసయ్య రాసిన లెటర్ అది దర్శనమే అయినా ఇప్పటికీ నా కళ్ళ ముందది అలా కదలాడుతూ ఉంటుంది. స్పష్టముగా కంటితో చూసినట్లుగా చదివాను నేను దాన్ని. నువ్వు చేసిన ప్రతి ప్రార్థన విజ్ఞాపన నేను ఆలకించి ఉన్నాను. నీ తల్లి పరలోక రాజ్యంలో నా సన్నిధిలో ఉన్నది. నీ తల్లి పరలోక రాజ్యంలో నా సన్నిధిలో ఉన్నది. విశ్వాసముతో అధికంగా నువ్వు ప్రార్థించినట్లయితే బైబిల్ వాక్య మర్మాలని, జ్ఞానాన్ని నేను నీకు బయలుపరుస్తాను, ఇట్లు నీ ప్రియ తండ్రి. అలాంటి స్వప్నాలు, అలాంటి దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతాడని కూడా నాకు తెలియదు, అవగాహన లేదు. అయినప్పటికీ నా వేదన నేను దేవుని సన్నిధిలో వ్యక్తపరుచుకుంటే, చిన్నదాన్నైనప్పటికీ కూడా నువ్వు చిన్నదానమని నా ప్రార్థన నా దేవుడు త్రోసివేయలేదు. కానీ ఆయన చక్కటి జవాబిచ్చి ఆదరించాడు దేవుని బిడ్డలారా. ఈరోజు నువ్వు చిన్నవాడివా పెద్దవాడివా అనేది కాదు యేసయ్యకు కావాల్సింది. ప్రార్థించే హృదయం నీకుంటే అద్భుతాలు చేసే హృదయం యేసయ్యకున్నది. ఆశ్చర్యకార్యాలు చేసే మనస్సు దేవుడు కలిగి ఉన్నాడు. యథార్థవంతులు బలపరచడానికి దేవుని ఆత్మ లోకమంతా ఉదయకాలమే సంచారం చేస్తుందంట. హిజ్కియా తన జీవితంలో యథార్థంగా దేవునికి ఉండటం నేర్చుకున్నాడు.
ప్రార్థన వేళల్ని సక్రమంగా పాటింపజేశాడు ప్రజలతో. ఆరు దినాల్లో దైవ సేవకులు యాజకులు ఉన్నారు, కానీ వారికి జీతభత్యములు లేకపోవటం వలన పోషణ లేక వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకోవడం ప్రారంభించారంట. మరలా వాళ్ళకి జీతభత్యాలు ఏర్పాటు చేసి యెహోవా మందిర కార్యక్రమాలన్నీ కూడా అలనాడు మోషే కాలంలో జరిగినట్లుగా జరగటానికి దేవుని యొక్క మందిరములో దీపము వెలిగించబడే రీతిగా శ్రద్ధ తీసుకున్నాడంట. ప్రజలందరినీ దేవుని వైపు మళ్లించాడు. అది దేవునికి ఎంతో ప్రియమైపోయింది. అందువలనే హిజ్కియా జీవిత కాలంలో శత్రువులు యుద్ధానికి వచ్చినప్పుడు ఆయన ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే యాక్షన్ తీసుకున్నాడు. ఆ తర్వాత అతనికి మరణకరమైన రోగం వచ్చి కన్నీటితో ప్రార్థన చేశాడు. ఆ కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి, నువ్వు కన్నీరు కార్చుట నేను చూచితిని. నువ్వే స్థితిలో ఉండి వాక్యం వింటున్నావో దేవుడు చూస్తున్నాడు. ఎలాంటి విజ్ఞాపనలు దేవుని సముఖంలో నువ్వు పెడుతున్నావో, నీ హృదయంలో ఎలాంటి సమర్పణ, ఆలోచన, భావాలు నువ్వు కలిగి ఉన్నావో నీ దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు కన్నీరు కార్చుట నేను చూశాను, నా దాసుడైన హిజ్కియా, నువ్వు ప్రార్థన చేసావు కాబట్టి మరో పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం నీకు ఇచ్చేస్తున్నానన్నాడంట. దేవుని బిడ్డలారా, యథార్థవంతులకి దేవుడు ఏ మేలు చేయక మానడమ్మ. నువ్వు కూడా ఆత్మీయ క్రమపరుచుకో. ఎక్కడైనా క్రమం తప్పావేమో, ట్రాక్ తప్పావేమో, కుటుంబంలో బిడ్డలు వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టి ఒకప్పుడు నీ ఇంటి వాతావరణం పరిశుద్ధమైన ఆత్మీయ వాతావరణమేమో, ఈరోజు ఆత్మీయ వాతావరణం నీ ఇంట్లో కనబడట్లేదేమో. మరి ఎవరు యాక్షన్ తీసుకోవాలి? నువ్వే నడుము బిగించి మరలా నీ కుటుంబాల్ని, నీ కుటుంబస్తుల్ని, నీ ఇంటి వారిని ఆత్మీయ క్రమంలోనికి నడిపించుకోవడానికి ప్రయత్నం చేయి. ప్రతి ఆదివారము మందిరములో అందరూ ఉండే విధంగా జాగ్రత్త తీసుకో. బాల్య దినములోనే నీ పిల్లలకు సృష్టికర్తను జ్ఞాపకం చేసే ఆ బాధ్యత కూడా ఓ తల్లి నువ్వు తీసుకో. సమూయేలు వంటి గొప్ప అభిషిక్తులు, ప్రవక్తలు, నాయకులు, ఉపదేశకులు లేవాలంటే హన్న వంటి ప్రార్థనా యోధులు, సమర్పణ కలిగిన స్త్రీలు మొదటగా లేవాలి. అలాంటి ప్రార్థించే తల్లులు మొదటగా లేస్తే అలాంటి గొప్ప యోధుల్ని మనం దేశానికి ఇవ్వగలుగుతాం. ఓ తల్లి, నువ్వు నీ బిడ్డలకు నువ్వు మంచి ఉపదేశం చేస్తున్నావా? వారికి అన్ని విషయాలు కూడా దేవుని విషయాలు కథలు కథలుగా వారికి చెప్పి దేవుని యొక్క దర్శనాన్ని, దేవుని పట్ల ప్రేమ భావాన్ని వారి హృదయాల్లో నువ్వు తీసుకుని వెళ్ళగలుగుతున్నావా? నా సహోదరుడా, నువ్వెక్కడుంటే అక్కడ ఆత్మీయ వాతావరణాన్ని నీ చుట్టూ ఉన్నటువంటి నీ తోటి సహ ఉద్యోగులు చూడగలుగుతున్నారా? అలాంటి వాళ్ళు దేవునికి కావాలి. అలాంటి వాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు వినటానికి ఎప్పుడు ఆయన సంసిద్ధంగానే ఉంటాడు. జీవితాన్ని మనం ఎలా పడితే అలా బ్రతుకుతూ నిర్లక్ష్యముగా ఉంటూ ఆత్మదేవుడు మనలోంచి వెళ్ళిపోవటం ప్రారంభిస్తాడు. అలా ఉండకూడదు. దేవుడు చాలా మర్యాదస్తుడు. ఆయన రమ్మన్న వాళ్ళ ఇంట్లోకే వస్తాడు. గడప గుమ్మముల యొద్దే నిలబడతాడు. రండి ప్రభు అంటే ఆయన నీతో వచ్చి విందు భోజనంలో పాల్గొంటాడు. ఎన్నో వివాహాలు కనానులతో జరిగాయి. కానీ ఆ కనానులో జరిగిన ఒక్క వివాహానికి యేసు ప్రభువాన్ని కొందరు ఆహ్వానించారు. ఆహ్వానించిన ఇంటికే యేసే వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే అక్కడ అద్భుతం, అక్కడున్న కొదువంతా తీర్చబడింది, అక్కడున్నటువంటి ఆ యొక్క లోటంతా తీసివేయబడింది. యేసయ్య నీ హృదయంలోనూ, నీ ఇంట్లోనూ, నీ జీవితంలో ఉంటే దేవుని బిడ్డ నీ జీవితంలో ఉన్న కొదువులన్నీ తీసివేయబడతాయి. నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన తొలగించబడుతుంది, ప్రతి బాధ తొలగించబడుతుంది. ఒకనొక సమయంలో ఒక ఆరు సంవత్సరాల క్రితం మేము టీవీ ఛానల్లో ఒక పదిహేను నిమిషాలు పాస్టర్ గారు మెసేజ్ వస్తూ ఉండేది. కానీ పెండింగ్ అయిపోయింది. మూడు నాలుగు లక్షలు మేము ఇవ్వటం వల్ల వెనకబడిపోయాం. జస్ట్ పదిహేను నిమిషాలు పదిహేను వేలు కట్టాలి, అది మేము కట్టలేకపోయాం. చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి మేము ఎదుర్కొన్నాం. అయితే ఆ సమయంలో దేవుని సన్నిధిలోకి వెళ్ళి, అయ్యా ఈ కొదువు మేము కలిగి ఉన్నాం, అమౌంట్ మీరు పంపించలేదని వారు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. నా ప్రియ ప్రభు, ఐదు లక్షల్లోకి వెళ్ళిపోయింది. వేలు కట్టడమే మా వల్ల కాదనుకుంటే లక్షలు అయిపోయాయి. అది మా ముందు ఒక కొండలాగా కనబడుతుంది. నువ్వు సహాయం చేయి నాయనా, ఏ విధము చేతైనా ఇది తీర్చడానికి కృపదయచే ప్రభు. ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే ఈ యొక్క కార్యక్రమాలు మేము కొనసాగించము నాయన. ఈ సువార్త అనేక మందికి అందించాలని ఆత్మ భారముతోనే మేము ప్రారంభించాం. ఇది మా శక్తికి మించిందిగా ఉన్నది, మేమైతే ఇది చేయలేమని చేతులు పైకెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాం. దైవజనమా, ఆ ప్రార్థన దేవుడు విన్నాడు అంటానికి రుజువు. The very next day ఒక పది చెక్కుల వరకు మా దగ్గరకు వచ్చాయి. ఆ పది చెక్స్ మేము చూస్తే మోర్ దెన్ ఫోర్ ల్యాక్స్ ఉంది దానిలో. దేవుని స్తోత్రం కలుగును. వాళ్ళని మేము ఎప్పుడూ చూడలేదు, వారితో మేము ఎప్పుడూ మాట్లాడలేదు. కానీ ఆ రోజున దేవుడు వారి హృదయాన్ని కదిలించాడు. వారి హృదయం కదలటానికి ముందు దైవదాసులు మేము చేసిన ప్రార్థన దేవుని హృదయాన్ని మొదటగా కదిలించింది. వారి హృదయం కదిలిందంటే ఆ రాత్రి మేము ఉపవాసం ఉండి ఏడ్చాం, దేవుని పాదాలు పట్టుకున్నాం, కన్నీరు కార్చాం, దుఃఖముతో మొరపెట్టాం. నాయనా నీ చిత్తమేంటో బయలుపరచమని అడిగాం. దేవుడు తన చిత్తమేంటో బయలుపరిచాడు. ఈ సువార్త ఆపు చేయడం ఆయనకి ఇష్టం లేదు. ఆ రోజున ఒక్క ఛానల్లో ఒక పదిహేను నిమిషాలతో ప్రారంభమైన ఈ లైఫ్ చేంజింగ్ టీవీ వర్తమానాలు ఈరోజు అనేక ఛానల్స్లో రావటానికి దేవుడు మనకి కృపను శక్తిని అనుగ్రహించాడు. దైవజనమా, దేవుడు ఎంతో గొప్పవాడు, ఆయన నమ్మదగినవాడు. నీ జీవితంలో కొన్ని కదలికలు రావాలంటే స్తబ్దుగా స్టబ్బన్గా ఆగిపోయినవి, ఎంత నువ్వు కదిలించాలని స్వశక్తితో ప్రయత్నం చేసినా జరగనివి చాలా ఉన్నాయి. అలా జరిగితే బాగుండు, ఇలా జరిగితే బాగుండు, అలా అయితే బాగుండు అని ఎన్నెన్నో అనుకుంటున్నావు. అవన్నీ జరగాలంటే మొదటిగా నీవు దేవుని హృదయాన్ని కదిలించాలి నీ ప్రార్థనా శక్తితో. అప్పుడు కార్యాలన్నీ వెను వెంటనే జరగటం ప్రారంభమైపోతాయి. దేవుని బిడ్డలారా, వెంట వెంటనే జరుగుతాయి. మీరు ఆ విధంగా చేయగలిగితే మీ జీవితాల్లో దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు, శక్తివంతమైన కార్యాలు మీరు చూడగలుగుతారు. ప్రభునామాన్ని మీరు మహిమపరచగలుగుతారు. దేవుని దృష్టికి మనం యథార్థంగా ఉన్నప్పుడు మన ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడని మనం తెలుసుకున్నాం. ఈ పరిశుద్ధ వాక్కులు మీ హృదయాల్లో ఆ దేవాతి దేవుడు ఫలింపజేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రార్థన అంటే దేవుని సన్నిధిలో ఆయనకు ముఖాముఖిగా నిలబట్టమే దేవుని బిడ్డలారా. ఆయనతో నువ్వు మాట్లాడుతున్నప్పుడు నువ్వు కన్నీరు కార్చుట నేను చూచి తిని, నువ్వు ప్రార్థించుట నేను ఆలకించి తిని, నువ్వు అత్యాసక్తితో మొరపెట్టిన మొరలు నేను విన్నాను అని నీ దేవుడు నీతో చెప్పాలి. తప్పకుండా ఆయన నీతో చెప్తాడు, తప్పకుండా ఆయన నీతో మాట్లాడతాడు, తప్పకుండా నీ అక్కర్ల అవసరాలు తీరుస్తాడు. ఆయన గొప్ప దేవుడు, కృపగల దేవుడు.
దేవా మీ స్తోత్రములు నాయన, పరిశుద్ధుడా మీకే స్తోత్రములయ్యా, కృపగలిగిన వాడా మీ నామాన్ని ఘనపరుస్తున్నాను, సర్వశక్తిమంతుడా మీకే స్తోత్రములయ్యా. Thank you Jesus. అయ్యా, ప్రతి విధమైన రోగము, ప్రతి విధమైన వ్యాధి, ప్రతి విధమైన చీకటి, అపవిత్ర ఆత్మలు బంధించండి యేసు నామములో. ఆగిపోయిన శుభకార్యములు జరిగించండి నాయన. నీ ప్రజలు చేయలేకపోతున్న కార్యాలు వారి ద్వారానే చేయించండి డాడీ. నీ ప్రజలను శక్తిమంతులుగా నిలబెట్టండి, బలవంతులుగా నిలబెట్టండి. నువ్వు అనుగ్రహించే నీ దీవెనలతో వారు ముందుకు సాగిపోయే శక్తిని ప్రసాదించండి. దీవించమని క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్.